2017 సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు దేవుని సన్నిధిలో ఉండే దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్న ప్రతి వారం భయంకరమైన దేశం సౌదీ అరేబియా అంటే ఒక బైబిల్ తీసుకొని అక్కడికి వెళ్ళాలంటే భయం అన్నమాట. ఎవరు ఎక్కడ పట్టుకుంటారో, ఎక్కడ జైల్లో వేస్తారో అని చాలా భయపడేవాళ్ళం. అయితే మాకు అక్కడ ఫ్రైడే హాలిడే ఉంటుంది. ఆ యొక్క హాలిడే దినమున ప్రతి ఫ్రైడే కూడా నేను డ్యూటీకి వెళ్ళడం దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. ఆ యొక్క ఫ్రైడే దేవుని సన్నిధిలో ఉండకుండా నేను ఉండలేనండి. ఎందుకంటే దేవుడు నాకు ఈ యొక్క గొప్ప కార్యాలు నా జీవితంలో చేశాడు కదా, నేను దేవుని కోసం ఏం చేయగలను? ఆయన మనం కోరుకుంటుంది ఏంటంటే ఆయన సన్నిధిలో ఆయనకు స్తుతియాగం మాత్రమే ఆయన అర్పించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనకి ఇన్ని చేసిన దేవునికి మనం ఏమి చేస్తూ ఉన్నాం? అయితే దేవుడు 2017 నుంచి నేను మందిరానికి వెళ్తున్నప్పుడు 2019 సంవత్సరంలో దేవుని యొక్క రక్షణ మేము పొందుకోవడం జరిగింది. పూర్తిగా మారు మనసు రక్షణ పొందుకొని నేను నా భార్య ఇద్దరం కూడా మే 2019 మే 24న మేము రక్షణ పొందుకోవడము జరిగిందండి. అప్పటి నుండి కూడా దేవుని మేము వెంబడిస్తూ ఉన్నాం. అలాగే దేవుని కొరకు మేమేమి చేయగలం, దేవుని కొరకు మేమేమి చేయగలమంటే దేవుని యొక్క సేవ, దేవుని పరిచయం ఏదో ఒక రూపంలో దేవుడిచ్చిన తలంతును బట్టి, దేవుడు మా కుటుంబానికి ఏ తలంతు ఇచ్చాడు, మేమేమి చేయగలమని ఆశ కలిగి మేము మా వంతుగా మేము చేస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క కూడిక ఏర్పాటు చేయటానికి ముఖ్య కారణం ఏమిటంటే, అందరూ అనుకుంటూ ఉంటారు ఇదో గృహం కట్టాడు, పెద్ద గృహం అందరూ చూపించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు అనుకుంటారు. కానీ అది కాదండి. ఈ యొక్క కూడిక ద్వారా, సేవకులు చెప్పే మాటల ద్వారా, సేవకులు చెప్పే ఆ యొక్క వాక్యం ద్వారా ఎవరైనా ఒక్కరైనా మారు మనసు పొందుకోకుండా ఉంటారా అని ఆ యొక్క ఉద్దేశం తప్ప నాకు నా గృహాన్ని నేను చూపించుకోవాలి, నా యొక్క స్థితి నేను చూపించుకోవాలి, నేను పెద్ద ఉన్నతమైన స్థానంలో ఉండాలని కాదండి. దేవుడు ఈ కార్యము నా పట్ల చేశాడు కాబట్టి దేవుని కొరకు మేము కూడా బ్రతకాలని మేము అనుకుంటూ ఉన్నాం. అయితే ఇన్ని కార్యములు చేసిన దేవుడి కొరకు మేమేమి చేస్తూ ఉన్నాం? అది సేవకులకు మేము ఏమైనా చేస్తున్నామా? ఎవరికైనా పరిచారం చేస్తున్నామా? ఎవరికైనా ఏమైనా మేము చేసేవారిగా ఉన్నామంటే అది దేవునికి మాత్రమే తెలుసండి. మాకు తెలీదు, ఇంకొకరు తెలీదు. కానీ మేము ఏమి చేస్తున్నామో ఏమి చేయటం లేదో, మేము పండుకున్నాను, లేచినను, నిద్రపోయినను, నడిచినను అది దేవునికి తెలుసండి. కాబట్టి మా యొక్క ఆత్మీయ స్థితి దిన దినము కూడా మేము బలపరుచుకుంటూ మేము ఇటు రీతిగా జీవిస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క గృహమును బట్టి దేవునికి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈ గృహమును బట్టి దేవుని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాను. దేవుడు ఇచ్చిన గొప్ప కార్యమును బట్టి, ఆయన మా జీవితంలో చేసిన మేలును బట్టి ఆయనకి ఎంతగానో రుణపడి ఉన్నానని మేము ఇక్కడ అందరి ముందు మేము చెప్తూ ఉన్నామండి. ఇక్కడ ఈ లోకంలో తల్లిదండ్రులు మమ్మల్ని ఈ లోకంలో ఎంతగానో మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని చదివించి, మమ్మల్ని ఎంతగానో ఈ స్థితిలో ఉంచి ఉన్నారు. అయితే అందును బట్టి మేము ఎంతగానో దేవుని ఘనపరుస్తూ ఉన్నాం. అది కాదు కానీ దేవాది దేవుడు ఈ లోకంలో మనం సృష్టించి ఉన్నవాడు. ఎందుకంటే తల్లి గర్భమున పడక మునిపే నువ్వేమై ఉన్నావో దేవునికి తెలుసండి. ఆ దేవుడు నా పట్ల ఈ కార్యము చేయాలని నా కుటుంబంలో మొదటగా నన్ను ఎన్నుకొని ఉన్నాడు. అయితే నన్ను బట్టి నా యొక్క సహోదరులు, సహోదరి, నా కుటుంబంలో అనేక మంది దేవుని సన్నిధి ఎదుగుతూ ఉన్నారు, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. ఆ యొక్క కుటుంబమే కాదు, అనేక కుటుంబాలు వెలిగించబడాలి. చీకటి నుండి వెలుగులోకి అందరూ కూడా రావాలని నా యొక్క ఆశ, నా తృష్ణ. మా కుటుంబము మేము కోరుకునేది, మా ప్రార్థన మేము అడిగేది మా కుటుంబమే కాదు కానీ మా చుట్టుపక్కల కుటుంబాలు, మా బంధుమిత్రులు అనేక మంది కూడా రక్షణలోకి నడవాలని, అనేక మంది నిజమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నమ్మకమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, ఆయనకి సాటైన వారు ఈ లోకంలో ఎవరు లేరని గుర్తెరగాలని ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశము లేదండి. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి, సేవకులకి ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియపరచుకుంటూ, కూడి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని నామంలో వందనాలు తెలియపరచుకుంటూ ఈ యొక్క సాక్ష్యము దేవాది దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.